మంగళమే యేసునకు, మనుజావ తారునకు, మనుజావ తారునకు, మనుజావ తారునకు, శృంగార ప్రభువునకు, శృంగార ప్రభువునకు, క్షేమాధిపతికి మంగళమే, మంగళమే యేసునకు, మనుజావ తారునకు, మనుజావ తారునకు, మనుజావ తారునకు, దురితాసం ఆరునకు, వరసు గుణ దారునకు, వరసు గుణ దారునకు, వరసు గుణ దారునకు, కరుణాసా పన్నునకు, కరుణ. గ్లోరీ హల్లెలూయా. జ్ఞానదేప్తునకు మంగళ మే మంగళ మే. ప్రార్థన. కృపామయుడు ప్రేమ లేవా, ఇదిగో నీ ప్రియబిడ్డల ప్రభా, ఇదిగో తండ్రి ఆ ప్రభా డేవిడ్ రాజు గారిని పావని గారిని దీవించి సహాయం తెచ్చి వారి పట్ల మేలు తెచ్చి ఈరోజు మ్యారేజ్ దీవించి సహాయం తెచ్చమని క్రీస్తు వారి పేరు అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మరి ఎవరికి ఎక్కువ ప్రేమ ఉంటే ఎదురు బెదురు ఆగండి ఆగండి ఎదురు బెదురు తిరగండి. ఇప్పుడు ఎవరు ఎక్కువ ప్రేమ ఉంటే ఎవరి మీద ఉంటే వాళ్ళు ఫస్ట్ వేస్తారు. అదే అందరూ చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. యేసుడే నాకు సంతోషము, యేసు కట్ చేయండి. పరిశుద్ధ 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 ప్రభువా, ఒక ముక్క తీసి పెట్టండి. లైనానే వార్నేం గలారా వరాదూత లైనానే. గ్లోరీ హల్లెలూయా. వరాదూత అది కూడా కట్ చేసి పెట్టండి. వార్నింప గలారా పరిశుద్ధ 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 ప్రభువా వరాదూత వార్నింప గలారా పరిశుద్ధ మగునాత్మ వరము లేడు నాత్మ పరిశుద్ధ. గ్లోరీ హల్లెలూయా. నాత్మ పరమానంద ప్రేమ భక్తు కెడుమా పరమాన. రెండు పెట్టండి, అందరు పెట్టండి. ఫ్యాన్ లే, ఫ్యాన్ లేండి, ఫ్యాన్ ఫ్యాన్ ఏమా భక్తులకెడుమా జనకాకు మారాత్మ దేవా జనక కుమారాత్మ లను నేక దేవా గణ మహిమ చెల్లును ధనారా నిత్యముగా. గ్లోరీ హల్లెలూయా. ఘన మహిమ చెల్లును గనారా నిత్యముగా. పరిశుద్ధ పరిశుద్ధ వరదూత లైనా నేను వర్ణింప దేవరని దీవెనలు ధారాళము వీరలపై బాగుగా వేగం దిగనేమో పావన యేసుని ద్వారగను. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై పావన యేసుని ద్వారగను. దంపతులు దండిగను దాత్రిలో వెలయుచు సంపదల సొంపుగా నింపుగా పెంపగుచు సహింపన్ వీరు సుఖించుటకై దేవరని. హల్లెలూయా.
ధారాళముగా వీరలపై బాగుగా వేగమెదిగనేము పావన యేసుని ద్వారగను.
బాగుగా
ఈ కవను నీ కరుణన్ ఆఖరు వరకును లోకములో శోకము లేక ఏకముగా ప్రకాటముగాను చేకొనుము.
ఆఖరు వరకు లోకములో శోకము లేక ఏకముగా
దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమెదిగనేము పావన యేసుని ద్వారకను.
దేవరని దీవెనలు. హల్లెలూయా హల్లెలూయా. రిద్దరును.
శుద్ధులై నిన్ను సేవించుటకై శ్రద్ధతో బుద్ధిగా సిద్ధపడు దిద్దుము నీ ప్రియ బిడ్డలుగా. దేవరని దీవెనలు దారా.
ఓకేనా? ప్రార్థన. కృపామయుడు ప్రేమగల దేవా, ప్రియ బిడ్డలను దీవి సహాయం తెచ్చి యువతని ప్రభా డేవిడ్ రాజు గారిని పావని గారిని దీవించి ఆశీర్వదించి, యువతని కేక్ కార్యక్రమం దీవించి సహాయం తెచ్చి, కేక్ ఇచ్చిన బిడ్డలను దీవించి సహాయం తెచ్చి, అలాగే ఇక్కడ నిలబడిన మమ్మల్ని అందరినీ దీవించి సహాయం తెచ్చి, కృపచేత బిడ్డలను దీవించి ఆశీర్వదించి ఆయుధారికల చేత బిడ్డలను కనబరిచి బలపరిచి సహాయం తెచ్చి ప్రతి కోర్టు క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే ప్రవేశ రక్తమే. స్తోత్రం. God bless you.